స్థానిక ఎన్నికలకు నామినేషన్లు ముగియడంతో ప్రజలను ఆకర్షించే పనిలో సర్పంచ్, వార్డు అభ్యర్థులు నిమగ్నమయ్యారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలంలో 14 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మొత్తం 84 మంది సర్పంచ్ అభ్యర్థులు బరిలో ఉండగా 179 మంది వార్డు మెంబర్లుగా నామినేషన్లు దాఖలు చేశారు. ఈ నెల 9న నామినేషన్ల ఉపసంహరణకు ఈసీ అవకాశం ఇచ్చింది. దీంతో రెబెల్ అభ్యర్థులను బుజ్జగించే పనిలో పడ్డారు పలువురు నేతలు. మరికొందరు అభ్యర్థులు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు.
అవును కదా,
ఓట్లు వేపియాలి, వేయాలి.
రాజు
ఇచ్చిందా మీరే మాకు చెప్పాలి.
రుణమాఫీ కూడా ఉన్నట్టుంది మీది చేనేత కార్మికులది.
చేనేత రుణమాఫీ వచ్చింది, రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వస్తున్నాయి, కరెంటు ఫ్రీ వస్తుంది, మళ్ళీ మొన్న చీర
గెలిపించాలి కంపల్సరీ.
ఓటేయని అడిగాను.
అన్నం గెలిపించాలి, చేయకూడదు గెలిపించాలి.
కాంగ్రెస్ పార్టీ పథకాలన్నీ
మాకు 50 50.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉన్నాను, కష్టపడాలి. గవర్నమెంట్ పథకాలు ఏవైతే ఉన్నాయో నేను నువ్వు చెప్పాలి. ఉచిత బస్సు మహిళలకు కరెంటు
తీస్తున్నారు కదా.
ఏ గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్కటి ఉచితంగా అందజేస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు కానీ, ఉచిత ప్రయాణం కానీ, మహిళలకు ఏ నువ్వు చెప్పింది మీ మన్మడు వచ్చింది ముందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి. అమ్మమ్మ, ఏదో మనం బయటపడాలి.
ఏమున్నా గెలిపించుకోవాలి, నర్సింగ్ గెలిపించుకోవాలి. ఏదేమన్నా
ఏదన్నా.
గెలిపియాలి, కాంగ్రెస్.
Okay okay, right right. నువ్వు కన్ఫర్మ్ అవుతావా?
ఒక్కసారి మనవడు.
తాత, ఈసారి కూడా నిలబడ్డది. ప్రతి ఒక్కటి ఏ సమస్య ఉన్నా నేను తీరుస్తా నీకు. నాకు మాత్రం ఓటు వేసి గెలిపియాలి. పింఛన్ అయినా నీకు ఇల్లు అయినా ఏ సమస్య ఉన్నా నేను తీరుస్తా.
అక్కడ ఇల్లు కుదరదా? ఇది ఎక్కువ అయిపోతుంది, ఇది ఎక్కువ అయిపోతుంది కదా జాగా, అది తక్కువ అవుతుంది కదా.
ఈడ హోటల్ కాడ రెండు రూములు సెటిల్ అయ్యని చెప్పాను. సెటిల్ అయ్యమని చెప్పాను నేను.
సెటిల్ వేయొద్దన్నారు కదా స్వామి.
తర్వాత ఇప్పుడు అయితే చేసుకుని కథం చేసుకుంటే.
మామ దావే. మా కోరిక ఒకటే, పాస్బుక్లు 55, 56, 55, 56 సర్వే నెంబరు ఎన్నేళ్ల సంధి మీకు ఎవ్వరు ఇయ్యలేదో ఇప్పించే బాధ్యత నాది. మల్రెడ్డి రంగారెడ్డి గారి చొరవతో నేను ప్రతి ఒక్కరికి మీకు పాస్బుక్లు ఇప్పించే బాధ్యత నాది. మీకు ఏ సమస్యలున్నా నేను తీర్చే బాధ్యత నాదని మనవి చేస్తున్నాను.
ప్రజలకు, కార్యకర్తలకు, అక్కలకు, చెల్లెళ్లకు, ఊరు మీడియాకి అందరికీ నా నమస్కారం. గ్రామం నుంచి, బండరాళ్ళ గ్రామం నుంచి నన్ను కాంగ్రెస్ అభ్యర్థిగా బంగారు నరసింహారావును నన్ను ఎన్నుకున్న పెద్ద మనుషులు కానీ, కార్యకర్తలు కానీ, ముఖ్య అతిథులు అందరి పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారం. అయితే బండరాళ్ళలో డబుల్ బెడ్రూమ్స్ కానీ 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ప్రతి ఒక్కటి అమలు అవుతుంది. అమలు అయిన ఈ డబుల్ బెడ్రూమ్ కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, తర్వాత గ్యాస్ కానీ, ఈ మళ్ళా ఇందిరా మిల్లు కానీ, ఇవి ఉచిత కరెంటు కానీ ప్రతి ఒక్కటి వస్తుంది. కాబట్టి ఈ రోజు మేము ఏదైతే అమలు చేసిన కాంగ్రెస్ మా ఎమ్మెల్యే గారు మొన్న పోతే ఇట్లా అదే చెప్పిండు, ఇంకా ఎంతమంది ఉన్నా సరే కార్యకర్తలకు మాత్రం ఊరు గ్రామంలో ప్రతి ప్రజలకి న్యాయం చేయాలి, ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాల్సిందే, ఇందిరమ్మ జాగా ఉంటే ఇందిరమ్మ ఇల్లు ఇట్లా కట్టుకోమని ఖచ్చితంగా మేము 5 లక్షలు 6 లక్షలు ఉన్నాయి కదా, ఆ అమౌంట్ ఇట్లా రిలీజ్ చేయడానికి రెడీగా ఉండే ఎమ్మెల్యే సార్. మేమేమంటున్నాం సార్, గ్రామంలో ప్రతి ఒక్క సమస్య ఏది ఉన్నా మేము ఖచ్చితంగా చేసి చెప్తాం, మేము ఖచ్చితంగా చేస్తాం పనులు. ఊర్లో కొంతమందికి క్రికెట్ గ్రౌండ్ పిల్లలు యూత్ చాలా బాగున్నారు, వాళ్ళ గేమ్స్కు మాకు ఇబ్బంది ఉంది, అదొకటి కూడా గ్రౌండ్ చేయాలని మా ఆలోచన ఉంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోతే మా సర్పంచ్, మా మాజీ సర్పంచ్ కవాడ శ్రీనివాస్ రెడ్డి కానీ, ప్రభాకర్ గౌడ్ కానీ, MPP mandal MPP, vice MPP, మేము ఏదైతే క్రికెట్ గ్రౌండ్ కానీ ఏదైనా పార్క్ వాకింగ్ చేయడానికి పిల్లలు కానీ పెద్ద మనుషులు కానీ అలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. మా ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం. అత్యధిక మెజార్టీతోని ఆ కోతుల సమస్య ఒకటి ఉంది. ప్రతి కోతి అంటే దాదాపు ఒక 1000 కోతులు ఇంతమందికి సర్పంచ్లో పట్టించిండు, అవి మళ్ళీ వస్తూనే ఉన్నాయి. అవి లేకుండా కోతులతో చాలా బాధపడతారు, అది కూడా లేకుండా చేస్తాం. ఇక ఇంకోటి ఏంటంటే ముఖ్య ముఖ్య సమస్య ఈ బండరాళ్ళ కాడ ఏ సమస్య లేకుండా చూసుకునే బాధ్యత మాదే. ఇంతకుముందు 10 వాళ్ళు ఏ విధంగా గెలిచినాయో 10 వాళ్ళు ఒక సర్పంచ్ 10 వాళ్ళు కాంగ్రెస్ భారీ మెజార్టీతోటి నన్ను భారీ మెజార్టీతో గెలిపాలని అందరికీ నేను ప్రజలకు అందరికీ నమస్కారం.
గౌడ్, నేను చిన్నరావిరాల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా విలేజ్ లో కూడా శ్రీధర్ రెడ్డి, కళ్యాణ్ శ్రీధర్ రెడ్డి గారు కానీ, ధర్మారెడ్డి గారు కానీ, లింగారెడ్డి గారు కానీ, జాలిగం వెంకటేష్ గారు మాజీ సర్పంచ్, నీరునేముల కృష్ణయ్య మాజీ సర్పంచ్, జాలిగం కనకమ్మ గారు, ప్రతి ఒక్కడు నన్ను బలపరిచి నన్ను నామినేషన్ వేయించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. కంపల్సరీ గెలిపిస్తారు. 8 వార్డులకు 8 వార్డులు గెలుస్తాము. సర్పంచ్ క్యాండిడేట్ నేను గెలుస్తాను. నేను గెలిచిన తర్వాత చేయాల్సిన పనులు ఏముందంటే, నాకు మా ఊళ్ళో గుడి లేదు ఒకటి, పోచమ్మ గుడి ఒకటి, ప్లస్ బొడ్రాయి ఒకటి, ప్లస్ విశ్వశాంతి కాలనీలో శ్మశాన వాటిక ఒకటి, ప్లస్ వాళ్ళకు కూడా ఒక పోచమ్మ గుడి కావాలని వాళ్ళకు కూడా ఒకటి చేయాలి కంపల్సరీ, ప్లస్ రోడ్లు. ఇంకోటి మా ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఏం చెప్పారంటే, నేను ఇందిరమ్మ కమిటీలో, ఇందిరమ్మ ఇండ్ల కమిటీలో నేను కూడా ఒక సభ్యుని. మేము ఇందిరమ్మ కమిటీ చేసినాక 27 ఇండ్లు మేము తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు మొన్న నామినేషన్ వేసి వెళ్ళినాక కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక 50 ఇండ్లు మీకు గెలవంగానే మీకు 50 ఇండ్లు ఇస్తామని చెప్పిండు. మేము కూడా ఇప్పుడు ఇక్కడ విలేజ్లో ఎవరికైతే లేవో ఇండ్లు, లేని వాళ్ళకు, ప్రతి లేని వాళ్ళకు, పేదవాళ్ళకు కంపల్సరీ ఇల్లు లేకుండా, ఒక పూరి గుడిసె లేకుండా నేను 5 సంవత్సరాలలో కంపల్సరీ ఇల్లు లేని పేదవారు లేకుండా నేను చూస్తానని హామీ ఇస్తున్నాను. ప్లస్ ప్రతి కాలనీలకు సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ, ప్రతి వాటర్ సమస్య, ఇంకోటి డ్రైనేజీ సమస్య, ఇట్లాంటి ప్రతి ఒక్కటి. ఇంకోటి ఏముందంటే మా దగ్గర నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను, 268 సర్వే నెంబర్, 268 సర్వే నెంబర్లో రైతులు భూములు కోల్పోయిన రైతులు ఉన్నారు. వాళ్ళకు కూడా మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, అన్న మన కంపల్సరీ వాళ్ళకు అయితే న్యాయం చేయాలి, మనం న్యాయం చేయకపోతే మనకు ఇబ్బంది అవుతుంది అని అంటే, ఏం కావాలో చెప్పండి మీరంటే, మేము డబ్బులు అయితే మనకు కష్టం ఉంది అంటున్నాను. ఇప్పుడైతే వాళ్ళకి ఏదో మన దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, కంపల్సరీ లేఅవుట్ చేసి ఎకరానికి ఎంత ఇస్తారో చెప్పండి మీరు, దాన్ని బట్టి మనం న్యాయం చేద్దాం వాళ్ళకంటే. సరే మీరు గెలిచి రండి, మీరు గెలిచిన వచ్చాక వాళ్ళకి చేద్దామని చెప్పాడు. అలాగే ఒడ్డెరోళ్ళు, ఒడ్డెర సంఘము వాళ్ళకు కూడా భూమి కేటాయించారు, వాళ్ళకు కూడా న్యాయం చేస్తాము. మేము గెలిచినాక ఇట్లాంటి పనులు చాలా ఉన్నాయి. కోతుల సమస్య ఉంది, కరెంటు సమస్యలు, బావుల కాడ బోల్రా సమస్యలు, ఇలాంటివి చాలా ఉన్నాయి. కంపల్సరీ మేము గెలిచినాక ఇలాంటి అన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అన్నీ కంప్లీట్ చేస్తానని నేను తెలియజేస్తాను.
బల్జగూడ గ్రామ ప్రజలకు నమస్కారాలు తెలుపుకుంటూ, నన్ను బల్జగూడ గ్రామ సర్పంచ్గా శ్రీమతి ఉప్పు బాలమణి వెంకటేష్ గారిని శ్రీయుత ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు బలపరిచినందుకు వాళ్లకు ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నా. నేను బల్జగూడలో నేను ఇప్పటి వరకు 30 సంవత్సరాల నుంచి రాజకీయం చేసుకుంటూ నేను వస్తున్నాను. ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో నేను పాల్గొన్న 30 సంవత్సరాల నుంచి ప్రతి ఇప్పుడు ఇంతకుముందు 55, 56 సర్వే నెంబరు ఏదైతుందో ప్రతి ఒక్కరి గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి 55, 56లో పట్టా సర్టిఫికెట్లు ఇప్పియాలని నా కోరిక.
పట్టా సర్టిఫికేట్, పాస్బుక్,
అదే విధంగా ఇంతకుముందు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా ఉన్నారో అప్పుడు ఇచ్చిన పాస్బుక్లే ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా టైటిల్ బుక్ ఇవ్వలేదు, ఆన్లైన్ లో ఎక్కియలేదు.
వాళ్ళకి
మా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి చొరవతో ఈసారి నేను పాస్బుక్లు ప్రతి ఒక్కరికి ఇప్పిస్తానని మనవి చేస్తున్నా. అదే విధంగా గ్రామ అభివృద్ధిలో నేను ప్రతి విషయంలో ముందడుగు వేస్తానని తెలుపుతున్నా. అదే విధంగా గ్రామంలో 10 సంవత్సరాల సంధి వేరే పార్టీ ఉన్నా కూడా ఏ ఒక్కరికి రేషన్ కార్డు రాలేదు, ఏ ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు రాలేదు.
ఇందిరమ్మ.
ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాతనే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వచ్చినాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు బల్జగూడ చిన్న ఊరైనా కూడా 25 ఇందిరమ్మ ఇండ్లు తీసుకురావడం జరిగింది. ఇంకా సెకండ్ విడత కూడా ఇంకా ఇంకా చాలా చాలా ఇందిరమ్మ ఇండ్లు ఇంకా తేవాలని నా కోరిక. ప్రతి ఒక్క ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు ఇప్పియడమే నా ధ్యేయంగా నేను గ్రామ ప్రజలకు చెప్తున్నా. నన్ను అత్యధిక మెజారిటీతో.